లక్షల రూపాయలు నేను ముందుగా దేవాలయానికి ఇస్తాను ఫార్టీ ల్యాక్స్ తోటి స్టార్ట్ చేస్తాను మేము ఐదుగురం ప్లస్ మేము లేకపోతే మా ఆరుగురు పిల్లలు కుటుంబం సంబంధించి మనిషికి కొత్త పేరు మీద ఒక నలభై లక్షల రూపాయలు ముందుగా యాభై ఆ భగవంతుడు సంకల్పిస్తే ఇంకా పది కూడా భవిష్యత్తులో కార్యక్రమాలు అయ్యేటప్పుడు చేస్తాము నేను కూడా అదే విధంగా ఉన్నవాళ్ళను భగవంతుడు కొంతమందికి జ్ఞానం ఇస్తాడు జ్ఞానాన్ని ఇవ్వండి కొంతమందికి ఆర్థికంగా ఇస్తాడు ఆర్థికంగా దేవునికి సహకరించండి ఒక పేదలు అన్నం తినేటప్పుడు రెండింటికే తృప్తి మనిషి ఒకటి అన్నం ఒకటి నీళ్లు భూమి వెయ్యి ఎకరాలు ఇస్తే కూడా బాగునుకుంటాడు నాకు ఒక పది ఎకరాలు ఇంకొక ఎక్కువ ఇస్తే బాగుండదా అనుకుంటాడు ఎవరు తృప్తి ఏ అంశంలో లేదు ఒక భోజనము ఒక నీళ్లు తప్ప ఇంకొక అంశం మీద లేదు కాబట్టి ఎటువంటి సందర్భంలో మేము పెద్ద సంకల్పం తీసుకొని ఈ యొక్క ఇది మామూలు బాధ్యత కాదు మాకు మా జీవితంలో వల్ల చిరస్పరంగా ఉండేటువంటి ఒక గొప్ప ఆలోచన ఇది పూర్తిగా సీనన్న సంకల్పం నేను దానికి నా మద్దతు మా దీ నేనే జోడేట్ల లాగా దానికి సంబంధించి ఎక్కడ కూడా నేను తన అనేటువంటి భావంగా నేను రాజరాజేశ్వర స్వామి గొప్ప కాబట్టి ఆ రాజరాజేశ్వర స్వామికి సంబంధించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలి మీ అందరు కూడా సహకరించండి వచ్చేటువంటి కొంత డొనేషన్ చేయగలిగిన శక్తి వక్తున్నటువంటి వాళ్ళు మీరు కూడా చురోజు పెట్టి అరే అక్కడ అన్నదాన ట్రస్ట్ జరుగుతోంది మీరు కూడా ఏమైనా చేసుకోవాలి కదా అనేటువంటి భావన కలిగేటట్టుగా మీరందరూ కూడా సహకరించారు అది మీరు ఇప్పించినట్టయితే మీరు ఇచ్చిన కిందకి లేక ఉన్నారు బిచ్చలో బిచ్చారు రాయసిని బిచ్చారు కదా ఇక్కడ కాబట్టి కొద్దిగా దయచేసి ఆ వేములవ రాజన్న అన్నదాన ట్రస్ట్ కు సంబంధించి నిరంతర ప్రక్రియ ఎంతమంది వచ్చినా భోజనాలు సరే ట్రస్ట్ భవనం నిర్మాణం అయినాక నిధులు వచ్చిన తర్వాత చాలా మంది రైతులు నాకు చెప్తా ఉన్నారు అన్నతో మాట్లాడుతారు మీ ఎక్కడికైనా అన్న మా దగ్గర నలభై క్వింటాల్ ముప్పై క్వింటల్ వండితే ఒక క్వింటల్ ఇస్తాం ఎకరానికి ఒక క్వింటల్ ఇస్తాం ఏమున్నది దాంట్లో పెద్ద లెక్క ఉన్నది అంటే వాళ్ళు రైతులు ఇక్కడ ఈ ప్రాంతం కూరగాయలు పండించారు కూరగాయలు ఇస్తారు తిరుపతికి అట్లే జరుగుతాయి పాలు పండించారు అన్ని రకాల మొక్కుకొని దేవుడు సల్లంగా చూస్తే వాళ్ళు దేవునికి దానం చేయడానికి నలుగురు పేదలు అన్నం తినడానికి ఇక్కడికి వచ్చిన భక్తులు అన్నం తినడానికి ఎవరు కూడా దెర్ ఇస్ నో పాలిటిక్స్ అన్ని పార్టీలలో ఎవరెవరు ఆర్థికంగా ఉన్నారో అందరు కూడా వాళ్ళు నేను చెప్తే కొంతమంది తెలివి ఉంటది కొంతమంది సమయం ఉంటది కొంతమంది డబ్బు ఉంటుంది వాళ్ళు అవన్నీ ఇక్కడ ఈ దేవాలయ నిర్మాణానికి వెచ్చిస్తే అందరం కూడా సంతోషం ఇలా భగవంతుడి ఆశీర్వచన మేము అధికారంలో ఉన్నా లేకున్నా ఎప్పుడు కూడా నిరంతరం ఈ దేవుని యొక్క పూజల మేము ఎప్పుడు కూడా వారి ఆశీర్వచన తీసుకుంటాం కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముందుగా నా తరఫున తర్వాత శ్రీనన్న కూడా మాట్లాడతారు ఇంకా కొంతమంది అందరూ కూడా మేము కూడా ఇద్దరు కలిసిపోయి హైదరాబాద్ కొత్త డోనర్స్ ను కాంట్రాక్టర్స్ ను ఇద్దరం కలిసిపోయి పారదర్శకంగా దేవాలయాన్ని తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర వారు అందరినీ ఇన్వాల్వ్ చేస్తాం ముందు ఉండాలి కాబట్టి దాని నేను నిజంగా ముందు నిర్ణయం చేసుకోవాలి చర్చ చేయాలి భవంత్ పోయిన తర్వాత మనుషుల సంకల్పం ఇచ్చినాడు దాని ప్రకారంగా ఆ రోజు కూడా మేము అనుకున్నాం ఇది సత్రం ఇది అన్నదానం అని కట్టుకోవాలనుకున్నాం మాత్రం అంద చాలా సందర్భాలు ప్లస్ దర్శనాన్ని కూడా శ్రీనివామి ప్రత్యేకించి స్ట్రీమ్ లైన్ చేస్తూ ఉన్నాడు ఎట్లయితే అందరి సిఫార్సులు వస్తాయి ఇవాళ కూడా మేము కోడ టికెట్ తీసుకున్నాం అభిషేక్ టికెట్ తీసుకున్నాం ఎక్కడ కూడా నేను చేస్తున్నాను మీకు ప్రత్యేక దర్శనానికి అవకాశం వినియోగించుకోండి తిరుపతి లాగా కూడా అందరికీ ప్రత్యేక దర్శనానికి అవకాశం ఇస్తారు కానీ టికెట్ లేకుండా సుప్రీంకోర్టు జడ్జి కూడా పోలేడు ఇక్కడికి కూడా ఎవరైనా ప్రోటోకాల్ వినియోగించుకోండి అధికారులకు చెప్పి మేము కూడా మా